నమస్కారం అండి, నేను doctor Krishna Prasad, senior cardiothoracic surgeon, Medicover Hospitals. ఈ వీడియోలో ప్రోటీన్స్ గురించి మాట్లాడదామని అనుకుంటున్నానండి. ఇంత క్రితం వీడియోస్లో నేను కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ గురించి చెప్పున్నాను. ప్రోటీన్స్ మన తీసుకునే ఆహారంలో ముఖ్యమైన ఐదు భాగాలలో ఒకటి. మిగతా రెండు మినరల్స్, విటమిన్స్. కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ గురించి మనం వేరే వేరే వీడియోలో మాట్లాడుకున్నాం. అసలు ప్రోటీన్స్ ఏంటి, ప్రోటీన్స్ ఎందుకు మనకి పనికొస్తాయి, అవి ఎక్కడి నుంచి మనం తీసుకోగలము, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ప్రోటీన్స్ అనేది మన శరీర నిర్మాణంలో, అంటే స్ట్రక్చర్లో, ఒక మన శరీరానికి ఒక ఆకారం ఏర్పడడానికి, మన శరీరానికి ఒక షేప్ ఏర్పడడానికి ముఖ్యమైన కారణం ఈ ప్రోటీన్స్. మనం ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు దానికి మధ్యలో ఫస్ట్ ఏం చేస్తాం, పిల్లర్స్ వేయడానికి సీకులు అవన్నీ పెట్టి కాంక్రీట్ వేస్తాం. ఆ పిల్లర్స్ వచ్చిన తర్వాత దాని తర్వాత గోడలు కడతాం. సో ఈ ప్రోటీన్స్ అనేవి ఆ ఇనప సీకులు ప్లస్ ఆ కాంక్రీట్ కూడా రెండింటికి పనికొస్తుంది అనమాట. అందుకు మీరు చూస్తే మన శరీరంలోంచి ఏ అవయవం తీసుకున్నా కూడా, చర్మం తీసుకోండి, కండరాలు తీసుకోండి, ఎముకలు తీసుకోండి, ఈవెన్ వెంట్రుకలు తీసుకున్నా కూడా వా అవన్నీ కూడా ప్రోటీన్తో చేయబడ్డవే. ప్రతి ప్రోటీన్లోనూ ఏంటంటే చిన్న చిన్న భాగాలు ఉంటాయి. సో ప్రోటీన్స్ అనేవి చిన్న చిన్న అమైనో యాసిడ్స్ అనే ఒక మాలిక్యూల్స్తో చేయబడినవి అనమాట. ఇరవై రకాల అమైనో యాసిడ్స్ ఉన్నాయి. వీటిని రకరకాల కాంబినేషన్స్తో రకరకాల ప్రోటీన్స్ ఏర్పడతాయి. వాటి వాటిని కెమికల్స్ దీన్ని బట్టి ప్రోటీన్ స్ట్రక్చర్ ఏర్పడుతుంది అనమాట. ఆ స్ట్రక్చర్ ఏర్పడడం వల్ల మనకి ఒక షేప్ ఏర్పడుతుంది. అట్లాగే దాని ఫంక్షన్ కూడా అది పనికొస్తుంది ప్రోటీన్కి. సో ఈ అమైనో యాసిడ్స్ ఇరవై రకాలని చెప్పాను నేను. దాని తర్వాత కూడా ఉన్నాయి వేరే రకాలు, కానీ మనకి మోస్ట్ ముఖ్యమైనవి ఇరవై రకాల అమైనో యాసిడ్స్. ఈ ఇరవై రకాల్లో కొన్నిటిని మనం ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటాము, కొన్ని నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటాము. అంటే ఈ నాన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి మన శరీరమే దానిలోనే తయారు చేసుకోగలుగుతుంది, అంటే వేరే పదార్థాల నుంచి అది తయారు చేసుకోగలుగుతుంది. కానీ ఏవైతే ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటామో అవి కేవలం మనం తీసుకునే ఆహారం నుంచే వస్తాయి. సో అది తీసు అమైనో యాసిడ్స్ లేని ఆహారం తీసుకుంటే మనకి దాని పోషకాలు తక్కువయ్యి దాని యొక్క పర్యవసానం ఏర్పడుతుంది అనమాట. మనకి రిచెస్ట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అంటే మనం రోజు తీసుకుంటున్న ఆహారంలో మనకి ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ముఖ్యంగా వెజిటేరియన్ డైట్ కనుక తీసుకుంటే మీరు మనకి దాల్స్, పప్పుల్లో, బీన్స్ లాంటి కూరగాయల్లో, లేకపోతే సోయాలో, ఎందుకంటే సోయా కూడా ఒక రకమైన బీన్స్ నుంచి వస్తుంది కాబట్టి, అట్లాగే పనీర్ లేకపోతే మిల్క్, ఇవి good vegetarian sources. Non vegetarian సోర్సెస్లో meet, eggs, ఇవి they are good sources of protein in non vegetarian diet.
చాలా స్టడీస్ ఏం చెప్పాయంటే నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ అనేది మన శరీరానికి మంచిది కాదు, లాంగ్ టర్మ్లో దానివల్ల క్యాన్సర్స్ లేకపోతే హార్ట్ డిసీజ్ అనేవి పెరిగే అవకాశం ఉంటుందని చెప్పారు. అది కొద్దిగా కాంట్రవర్షియల్ టాపిక్, అది వేరే వీడియోలో నేను డీల్ చేస్తాను. ఇక్కడ వరకు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రోటీన్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, అది మనకి ఆహారంలో ఎలా లభ్యమవుతుంది అనేది. ఒక యావరేజ్ వ్యక్తికి ప్రతి కిలోకి ఒక గ్రామ్ నుంచి ఒకటిన్నర గ్రామ్ ప్రోటీన్ అనేది అవసరం. సో ఒక అరవై కిలోల వ్యక్తికి మనం తీసుకుంటే అరవై గ్రాముల నుంచి డెబ్బై ఐదు గ్రాముల ప్రోటీన్ వాళ్ళకి రోజుకి అవసరం అన్నమాట. అది మనకి ఈజీగా ఈ పప్పు ధాన్యాల్లోనూ బీన్స్లోనూ వాటిలో వచ్చేస్తుంది. చాలామంది మనం చూస్తుంటాం, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, జిమ్స్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఈ వే ప్రోటీన్ అని లేకపోతే రకరకాల ప్రోటీన్ సోర్సెస్ తిని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కండలు పెంచుతారు. అది ఎలా జరుగుతుంది? మనం తీసుకునే ఆహారంలోకి ప్రోటీన్ వెళ్ళినప్పుడు ప్రోటీన్ స్టమక్లో ఏమవుతుందంటే ప్రోటీన్ని అది బ్రేక్ డౌన్ చేసి పెప్టైడ్స్ అని చిన్న చిన్న చైన్స్ లాగా తయారు చేస్తుంది, అమైనో యాసిడ్ చైన్స్. ఇంటెస్టైన్స్కి వెళ్ళిన తర్వాత ఆ పెప్టైడ్స్ కూడా డైపెప్టైడ్స్ అలాగా మారి ఫైనల్గా అమైనో యాసిడ్స్ లాగా తయారవుతాయి. ఈ అమైనో యాసిడ్స్ని మన శరీరం లోపలికి అబ్జార్బ్ చేసుకొని రక్తనాళాల్లో అది ఎక్కడెక్కడ అవసరం ఉంది, బిల్డింగ్ ఎక్కడెక్కడ మనకి రిపేర్ వర్క్స్ ఉన్నాయి, దాన్ని బట్టి ఈ అమైనో యాసిడ్స్ని వేరే వేరే భాగాలకి పంపించి అక్కడక్కడ ఆ స్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి ఈ ప్రో ఈ అమైనో యాసిడ్స్ని వాడతారనమాట. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే శరీరం ప్రతి ఆహారం మనం తీసుకున్నా కూడా అది ఏం చేస్తుంది, ఆ ఆహారాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి లోపలికి అబ్జార్బ్ చేసుకొని మళ్ళీ అదే మాలిక్యూల్ని అవతల పక్కన తయారు చేస్తుంది. ఈ తయారు చేయడంలో ఏంటంటే ఇది ఈ శరీరానికి సంబంధించిన ప్రోటీన్ లేకపోతే ఫ్యాట్ అని ఒక దాని మీద చిహ్నం గుర్తు గుర్తింపు వేస్తుంది అనమాట. ఈ మెకానిజం కనుక ఫెయిల్ అయితే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే మన శరీరమే మన అటాక్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అగైన్ ఈ టాపిక్ వేరే టాపిక్, నేను మళ్ళీ వేరే వీడియోలో మాట్లాడతాను. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందల్లా ఎంత మనం ఒకవేళ ఎక్కువ ప్రోటీన్ తింటే మనకి ఆ ప్రోటీన్ అంతా కూడా మన శరీరంలో ఉంటుందా అంటే అది తప్పు. మన శరీరానికి ఎంత రిక్వైర్మెంట్ ఉందో, దానికి ఎంత అవసరం ఉందో అంతే ప్రోటీన్ ఉంచుకొని మిగతా ప్రోటీన్ అంతా కూడా యూరిన్ నుంచి అది మన శరీరం నుంచి బయటికి వెళ్తుంది. సో నేను అన్లెస్ మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ప్రోటీన్ తింటే ఏమవుతుందంటే మన రిక్వైర్మెంట్ పెంచుతున్నాం కాబట్టి ప్రోటీన్ అనేది మన శరీరంలోకి నిదానంగా వస్తుంది, కండరాల్లోకి కానీ వాటిలోకి నిదానంగా వస్తుంది. ఒక్క రోజులో ఒక్క వారంలో జరగదు. అందుకనే హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్కి ఎవరైతే చాలా బక్కగా అయిపోయి మజిల్ చాలా తగ్గిపోయిన వాళ్ళందరికీ కూడా మనం ఒకటే రోజును లేకపోతే ఫస్ట్ డే నుంచే చాలా ప్రోటీన్ ఇవ్వం మనం. ఎందుకంటే అట్లా ఇచ్చినా కూడా వేస్ట్, శరీరం దాన్ని హ్యాండిల్ చేయలేదు, దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మెల్లమెల్లగా పెంచుకుంటూ వెళ్ళాలి.
చాలామందికి ఇప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుంటాం, రకరకాల డ్రింక్స్ ఉంటాయి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఈ ప్రోటీన్ తింటే మీ పిల్లలు బాగా పొడుగ్గా పెరుగుతారు, బోన్ శక్తి పెరుగుతుంది అని. అవన్నీ ఏంటంటే మీరు గుర్తించాల్సింది వాటిని సప్లిమెంట్స్ అంటాం. అంటే మనం ఒక లీటర్ పాలు తీసుకున్నాం అనుకోండి, ఆ లీటర్ పాలు అయిన తర్వాత పాలు వాడిని ఏమంటాం, అరే అబ్బాయి ఇంకొద్దిగా పోయరా అని అంటాం, కొసరు పోయమంటాం. ఈ సప్లిమెంట్స్ అన్నీ కూడా కొసరు. మనకి అసలు అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మనం తీసుకునే ఆహారంలో వస్తుంది. మనం చాలామంది గుర్తించింది ఏంటంటే రైస్, వీట్, జువార్ ఇట్లాంటి మన మెయిన్ సీరియల్స్లో కూడా షేర్ క్వాంటిటీని బట్టి ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకు మనం గుర్తించాల్సింది మన ఆహారంలో ఎక్కడెక్కడి నుంచి ప్రోటీన్ వస్తుంది, మనకి ఎంత ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఈ ప్రోటీన్ని మనం ఎలా తీసుకోవాలనేది మనకి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. ఇదేంటంటే చాలామందికి ఇంకొక అపోహ ఏముంటుందంటే మనం ప్రోటీనే తింటే ఎలాగా ఉంటుందని. సెవెంటీస్లో ఎయిటీస్లో ఒక యాట్కిన్స్ డయట్ అని, ఇప్పుడైతే మనం ఎట్లా కీటో డయట్ అని వింటున్నామో, ఒకటి యాట్కిన్ అనే సైంటిస్ట్ యాట్కిన్స్ డయట్ అనే డయట్ స్టార్ట్ పెట్టారు. Only protein rich diet. ఈ డయట్ తీసుకుంటే ఏమవుతుందంటే షార్ట్ టర్మ్లో వెయిట్ తగ్గడం, షుగర్ కంట్రోల్ బాగుంటే కానీ లాంగ్ టర్మ్లో హార్ట్ డిసీజెస్ పెరగడం, క్యాన్సర్స్ పెరగడం అనేది జరిగిందనమాట. అందుకని అతిగా ప్రోటీన్ తినడం అనేది మంచిది కాదు. ఏదైనా షార్ట్ టర్మ్లో మనకి ప్రకృతిలో అది ఎలాగా అవైలబుల్ ఉందో అలాగే తీసుకుంటేనే బెటర్. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగానే ఇది ఎప్పటికీ చాలా చాలా చాలాసార్లు చెప్తుంటాను, మనకి న్యాచురల్గా ఫుడ్ ఎలా ఉందో అలా మనం తీసుకుంటేనే మనకి అది హెల్త్కి మంచిది. ఎందుకంటే ప్రకృతిలో ఒక పర్టికులర్ గ్రెయిన్ కానీ, అంటే ఒక సీరియల్ కానీ ఒక వెజిటేబుల్ కానీ, అది ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని ఇంత దాకా బతికి దాని లాంటివి మిగతావన్నీ నశించిపోయినా కూడా అది ఎందుకు ఉంది అని అంటే ప్రకృతి దాన్ని సెలెక్ట్ చేసింది ఏదో కారణం చేత. సో మనం గనక అది ఉన్నది ఉన్నట్టుగా తీసుకుంటే మన శరీరానికి మంచిది. దాన్ని మనం పాలిష్ చేసి దాన్ని ప్రాసెస్ చేసి దానిలో మనం కొన్ని భాగాలే మన టేస్ట్ కోసము లేకపోతే ఇంకేదన్నా కారణం కోసం తీసుకుంటే ఏమవుతుందంటే అది మన శరీరానికి హాని కలిగిస్తుంది అనమాట. అందుకు మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సింది న్యాచురల్ ఫుడ్సే తీసుకోవాలి. న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటేనే మనకి మంచిది. అతిగా ప్రోటీన్స్ తీసుకోవడం అనేది మంచిది కాదు. మీ ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఎంత అనేది మీరు గ్రహించి అది న్యాచురల్ ఫుడ్స్ నుంచి న్యాచురల్గా తీసుకుంటే మనకి మంచిది. ఈ వీడియో ద్వారా ప్రోటీన్ గురించి నేను చెప్పింది అంటే అమైనో యాసిడ్స్ అవన్నీ ఇంకా చాలా డీటెయిల్స్కి వెళ్ళి సైంటిఫిక్గా క్లుప్తంగా అసలు ప్రోటీన్స్ గురించి చెప్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే ఈ కింద కామెంట్స్లో పోస్ట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.